Hi, welcome to Deepa TV. భిక్షాటన చేయడం నేరం, అలాగే భిక్షం వేయడం కూడా నేరం. అది ఎక్కడో మీకు తెలుసా? అది ఎక్కడో అమెరికాలోనో స్విట్జర్లాండ్లోనో కాదు, మన భారతదేశంలోనే. మన భారతదేశంలోనే భిక్షాటన చేయడం నేరం, అలాగే భిక్షాటన వేయడం కూడా నేరం అన్నమాట. అసలు ఎందుకు భిక్షాటన చేయడం నేరం మరియు భిక్షం చేయడం కూడా, భిక్షం వేయడం కూడా నేరంగా పరిగణించారు? అయితే దీనికోసం కేంద్ర ప్రభుత్వం భిక్షాముక్త్ భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టింది. భిక్షాముక్త్ భారత్ అనే ప్రాజెక్ట్లో భాగంగా 2026, I mean 2026 వరకు భారతదేశాన్ని భిక్షాటన రహిత దేశంగా మార్చడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇందులో భాగంగా కొన్ని దేశవ్యాప్తంగా ఉన్న ప్రత్యేకమైన నగరాలలో ఇలాంటి ప్రాజెక్ట్ను మొదలుపెట్టడం జరిగింది. దీనిలో భాగంగా అసలు యాచకులని ఎందుకు యాచకత్వం నుండి బయటకు తీసుకురావాలని ట్రై చేస్తున్నారు, అదేవిధంగా యాచకత్వం నేరంగా ఎందుకు పరిగణిస్తున్నారు, అదేవిధంగా అసలు యాచకత్వాన్ని ఎంకరేజ్ చేయడం కూడా నేరంగా ఎందుకు పరిగణిస్తున్నారు అనే దాన్ని కొన్ని కారణాలను విశ్లేషించి ఆ విధంగా చేయడం జరిగింది. అయితే యాచకత్వంలో అసలు యాచకులు తక్కువ ఉన్నారన్నమాట. యాచకులు యాచకత్వం అనే పేరుతో మంచి వాళ్ళు కూడా అలా మారిపోతున్నారంట. ఆ విధంగా తెలుసుకోవడానికి కొన్ని కేస్ స్టడీస్ని వాళ్ళు నిర్వహించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కొన్ని కేస్ స్టడీస్ నిర్వహించిన తర్వాత అలాగే కొన్ని రాష్ట్రాలలో కొంతమంది ప్రాజెక్ట్స్ నిర్వహించి యాచకత్వం అనేది నేరంగా పరిగణించారన్నమాట. అయితే యాచకత్వంలో యాచకులు ఎందుకు అసలు ఉన్నారనే విషయాన్ని పరిగణించినట్లయితే అసలైన యాచకులు చాలా తక్కువ మంది ఉన్నారు. అదేవిధంగా వాళ్ళని సీక్రెట్గా ఫాలో చేశారన్నమాట. ప్రాజెక్ట్లో భాగంగా వాళ్ళ అసలైన యాచకులు ఎవరు, అసలైన యాచకులు కాని వారు ఎవరు అనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా కొన్ని రాష్ట్రాలు, ఎస్పెషల్లీ కొన్ని రాష్ట్రాలు కూడా ఆ ప్రాజెక్ట్ని నిర్వహించడం జరిగింది. అందులో వాళ్ళని సీక్రెట్గా కొంతమందిని ఫాలో చేస్తూ వెళ్ళారన్నమాట. ఆ యాచకులను ఫాలో చేస్తూ వెళ్ళేసరికి జరిగింది ఏంటంటే అసలు వాళ్ళకి పునరావాసం అలాంటిది ఏమి కాకుండా ఎక్కడో ఉండడం కాకుండా పక్కా హోమ్స్లో ఉంటున్నారంట. అంటే వాళ్ళకి బిల్డింగ్స్ లాంటి హోమ్స్ ఉన్నాయి, ఇదొక రీజన్. అదేవిధంగా యాచకులని గమనించారు, ఓకే వాళ్ళకి ఇల్లులు ఉన్నాయి, పక్కా ఇల్లులు ఉన్నదనే మాట వాస్తవం, ఓకే. అంతేకాదు ఇంకొంతమందిని కూడా గమనించారన్నమాట. అలా వేరే దగ్గర ఉన్న వాళ్ళని కూడా గమనించారు సీక్రెట్గా. గమనించేసరికి వాళ్ళు వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలు యూత్ వాళ్ళు ఎక్కడంటే మంచి మంచి బ్యాంక్స్లో జాబ్స్ చేస్తున్నారంట. ఇదొకటి వన్ రీజన్. అదేవిధంగా మరొక కేస్ స్టడీలో ఏమైందంటే అడుక్కునే వాళ్ళని చూస్తున్నారు, భిక్షాటన చేస్తున్న వాళ్ళని వాళ్ళ బ్యాగ్స్ కూడా సెర్చ్ చేశారంట. సెర్చ్ చేస్తే అందులో నియర్లీ 29,000 క్యాష్ ఉందంట. ఇదొక కేస్ స్టడీ. ఓకే, ఈ విధంగా కేస్ స్టడీస్ని చూసి వాళ్ళు భిక్షాటన అనేది వాళ్ళు యాచకత్వం అనేది వాళ్ళు బ్రతకడానికి చేయట్లేదండి. యాచకత్వం అనేది ఒక ఏమంటారు ఎంప్లాయ్మెంట్గా చేస్తున్నారంట. అంటే వాళ్ళు ఒక వర్క్గా చేస్తున్నారనే విషయం అనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఊరికేనే ఉండి సంపాదించుకోవచ్చు, ఎలాంటి పని చేయకుండా ఈజీగా సంపాదన మీద సంపాదించుకోవచ్చు అనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం గ్రహించింది. ఓకే, అండ్ ఇంకో కేస్ స్టడీలో ఏమైందంటే పిల్లలు ఎవరైతే యాచకులు ఉంటారో వాళ్ళని కూడా గమనించారన్నమాట. ఇందులో పిల్లలు ఎవరైనా యాచకత్వానికి వస్తారు కదా, వాళ్ళని సీక్రెట్గా గమనించారంట. ఆ పిల్లలు యాచకత్వం చేసి అంటే భిక్షాటన చేసి వాళ్ళు ఈవినింగ్ టైంలో ఎక్కడికి వెళ్ళారంట అంటే ఇది జరిగింది రాజస్థాన్ వాళ్ళ, అంటే రాజస్థాన్ ముఠా వాళ్ళు పిల్లల్ని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి వాళ్ళని మంచి హోటల్లో ఉంచి వాళ్ళని మార్నింగ్ అయిందంటే భిక్షాటనకి పంపించడం, మళ్ళీ ఈవినింగ్ అయిందంటే మళ్ళీ హోటల్లో బస చేయించడం. ఇలాంటి కేస్ స్టడీ కూడా నిర్వహించడం జరిగింది. ఇది చాలా నేరం కాబట్టి ఇలాంటి పిల్లల్ని కిడ్నాప్ చేయడం, అదేవిధంగా యాచకత్వానికి పాల్పడేలా వాళ్ళని ప్రెషర్ చేయడం అనేది చాలా నేరం కాబట్టి ఇలాంటివి ఇక ముందు జరగద్దు అనేసి ఈ విధంగా యాచకత్వాన్ని మొత్తమే లేకుండా చేద్దాం, భారతదేశాన్ని కంప్లీట్గా యాచకత్వ రహిత దేశంగా 2025 వరకు 2026 వరకు మార్చేద్దాం అనేసి ఈ పైలట్ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈ పైలట్ ప్రోగ్రాంలో దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ నగరాలని ఒక 10 నగరాలని ఎంచుకోవడం జరిగింది. అందులో భాగంగా కొన్ని ప్రముఖ నగరాలు ఉన్నాయన్నమాట. ఆ నగరాలు అయితే ఢిల్లీ, కలకత్తా, ముంబై, అదేవిధంగా మధ్యప్రదేశ్లోని ఇండోర్, ఇలాంటి ఒక 10 నగరాలని చూజ్ చేసుకోవడం జరిగింది. ఈ 10 నగరాలలో కొన్నింటిలో అంటే అది ఎప్పటి వరకు స్టార్ట్ అవుతుందో తెలియదు, కానీ ఈ 10 నగరాలలో పైలట్ ప్రోగ్రామ్ మాత్రం నిర్వహించాలనేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అయితే ఇందులో భాగంగా మరి మన భారతదేశంలో ఎక్కడ నేరంగా పరిగణించబడుతుంది ఈ యాచకత్వం అనేది మనం చూద్దాం. ఓకే, అయితే ఈ కేస్ స్టడీస్లో భాగంగా మధ్యప్రదేశ్లోని ఇండోర్లో, ఓకే, మధ్యప్రదేశ్లోని ఇండోర్లో యాచకత్వం అనేది నేరంగా పరిగణించడం జరిగింది. దీనిపైన మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది.
యాచకత్వం అనేది నేరంగా పరిగణించడం జరిగింది. ఎవరైతే యాచకులు కనిపిస్తారో వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళపైన కేసు పెట్టి ఖచ్చితంగా శిక్షించడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా భిక్షాటనని ప్రోత్సహించే వారికి, అదేవిధంగా భిక్షం ఎత్తుకోవడం నేరం ఎలాగో భిక్షం వేయడం కూడా నేరం. అలాగే భిక్షం వేయద్దు, అదేవిధంగా భిక్షాటన చేయొద్దు. ఈ విధంగా మధ్యప్రదేశ్లో ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మధ్యప్రదేశ్లో ఉన్న ఇండోర్లో ప్రత్యేకంగా కలెక్టర్ చొరవ తీసుకోవడం జరిగింది. ఆ ఉత్తర్వులను కనుక ఎవరైనా వ్యతిరేకించినట్లయితే, అదేవిధంగా ఉల్లంఘనకి పాల్పడినట్లయితే వాళ్ళని కఠినంగా శిక్షించడం కూడా జరుగుతుందని ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అయితే ఇందులో భాగంగా న్యూ ఇయర్, అదే మన జనవరి 1 నుండి అక్కడ మధ్యప్రదేశ్లో ఉన్న ఇండోర్లో యాచకత్వం అనేది ఉండకుండా, యాచకులు కనబడకుండా యాచకుల రహిత ఇండోర్గా మార్చడం అనేది అందుబాటులోకి రావడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యప్రదేశ్లో ఉన్న ఇండోర్ మన దేశంలోనే అత్యంత పరిశుభ్రమైన నగరంగా కూడా పేరొందిందన్నమాట. అక్కడి ఈ విధంగా చేసి ఈ విధమైన కార్యక్రమాన్ని అక్కడ మధ్యప్రదేశ్లోని ఇండోర్ కలెక్టర్ అయిన ఆశీష్ సింగ్ నిర్వహిస్తున్నారు. కలెక్టర్ ఆశీష్ సింగ్ గారు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మిగిలిన పైలట్ ప్రాజెక్ట్స్లో, అంటే మిగిలిన జిల్లా ప్రముఖ నగరాలలో ఎప్పుడు ఇది అవైలబుల్లోకి వస్తుందో తెలియదు, కానీ ఇండోర్లో మాత్రం జనవరి 1 నుండి అందుబాటులోకి రానుంది. అదేవిధంగా ఇండోర్లో ఉన్న అందరి ప్రజలకి ఆల్మోస్ట్ అక్కడ అవగాహన కలిగిస్తున్నారు. ఎవరైనా సరే ఇండోర్లో, మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఉన్న ప్రజలు ఎవరైనా సరే యాచకులకి భిక్షం వేయడం మాత్రం చేసి మీరు పాపులు కాకండి, మీరు పాపం చేయకండి అనే అవగాహనని కూడా అక్కడ కలెక్టర్ అందరికీ నిర్వహించడం జరిగింది. ఆల్మోస్ట్ అందరికీ కూడా ఈ విషయం తెలిసింది. కాబట్టి ఆ ఇండోర్లో జనవరి 1 నుండి యాచకత్వం నేరం, అలాగే యాచకులకు భిక్షం నేరం, భిక్షం వేయడం నేరం అనే ప్రోగ్రాం అనేది అందుబాటులోకి రాబడుతుంది. ఈ న్యూ ఇయర్ 2025 జనవరి 1 నుండి మధ్యప్రదేశ్లోని ఇండోర్లో యాచకత్వం లేకుండా, అదేవిధంగా యాచకత్వ రహిత నగరంగా భిక్షా ముక్త్ భారత్ ప్రాజెక్టులో భాగంగా కేంద్ర ప్రభుత్వం మొదటిసారిగా ఇండోర్లో అమలు చేయబోతుంది. మరిన్ని కొత్త విషయాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.